హాయ్ అండి. ఇడ్లీలకు ఖాళీ సింపుల్గా పల్లీలతోటి చేసే చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి, హోటల్లాగా. అలా ఎలా అంటే పల్లీలు, చింతపండు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ తీసుకొని పల్లీలు దూర, ఎల్లిపాయలు కూడా వేయాలండి కొన్ని. ఇవన్నీ దూరగా వేపుకోవాలి పల్లీలను మనం ఫస్ట్. ఇంత ఐటమ్స్ చాలా టేస్ట్ ఉంటుంది, ఏం అవసరం లేదు. పల్లీలను దూరగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. మంచిగా ఎర్రగా వేపాలి, పచ్చివాసన లేకుండా. ఇప్పుడు పచ్చిమిరపకాయలను కొంచెం ఆయిల్ పోసుకొని పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలని మంచిగా ఫ్రై చేసుకొని ఇవి కూడా వేసుకోవాలండి. పల్లీలు, అది శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. అవన్నీ ఎర్రగా కొంచెము ఎర్రగా అయ్యేటట్టు అందులోనే కొంచెం 2-3 మనకు చట్నీకి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఎర్రగా అయ్యేటట్టు చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి చట్నీ. మామూలు పల్లీలు కొబ్బరి కాకుండా ఎర్రగా కాగానే తీసేయాలి, చాలు ఇంకా మరీ బ్లాక్ అయిపోతాయి. పల్లీలు చల్లగా కాగానే వేసేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసేసుకోవచ్చు, ఏం లేదు. సాల్టు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, పల్లీలు, చింతపండు, వెల్లిగడ్డ ఇవన్నీ ఒకేసారి వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. అల్లం, కొంచెం అల్లం ముక్క చాలా బాగుంటుంది.
ఇప్పుడు అక్కడికి ఏంది నాకు అప్పుడు అర్థం కాదు, మీకు ఏమైతుంది?
సాల్ట్, అల్లం ముక్క కూడా కంపల్సరీ వేయాలండి, చాలా టేస్ట్ ఉంటుంది. లాస్ట్కు పోపు పెట్టేసుకోవాలి మిక్సీ పట్టినాక.
అరే ప్రశాంత్, నేను వెళ్ళేసి వస్తా అంటే కూడా ప్రాబ్లం అవుతుంది ఈడ.
మనం మిక్సీ పట్టింది తీసుకెళ్ళి ఆ పోపులో పోసేయాలండి. అదైతే కొంచెం ఉంది కాబట్టి మొత్తము అందులో వేసేసుకుంటే అయిపోతుంది. సేమ్ హోటల్లానే ఉంటుందండి చట్నీ. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you video చూసినందుకు.
నిన్న వాటి.